ఎక్కడెక్కడ సంచారం చేశాడో సంచారాలన్నీ లెక్క. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీటిని నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో అంటే పుస్తకంలో కనబడును కదా. అసలు ఆయన ఇంట్రెస్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మనం ఏడిసిన ఏడుపు కూడా రాసుకుంటున్నాడు అంటండి. ఇదేం పిచ్చో నాకు అర్థం కాదు. రేపు పోయి నాకు అడగాల. దేవునికి స్తోత్రం. ఏమయ్యా మా ఏడుపులు కూడా రాసుకోవటం ఏంది నువ్వు అని. ఆయన ఇంట్రెస్ట్. మనం కార్చిన కన్నీరు ఏ అంశం కోసం కార్చామో, ఏ విషయంలో దుఃఖపడ్డామో, ఏ విషయంలో యాతన పడ్డామో, వేదన పడ్డామో మొత్తం రాసేసాడు అక్కడ. ఇదిగో ఫలానా అంశం కోసం నువ్వు ఎన్నిసార్లు ఏడ్చావు, ఇదిగో నీ జవాబు అన్నాడు. ఏలియా 7 సార్లు ప్రార్థన చేస్తే అరచేయంత మేఘం పైకెక్కి విస్తారమైన వర్షం కురిపించాడు దేవుడు. నేను దేవుణ్ణి అడుగుతా, ఏమయ్యా ఏలియా పిలిస్తే పలుకుతావుగా నువ్వు, మీ ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది కదా, ఆయన నా ప్రాణం తీసుకో అంటే అసలు చావే చూడకుండా తీసుకెళ్ళావుగా ఏలియాని, అంత అనుబంధం ఉందిగా మీకు. మేము ఆయన 7 సార్లు చేయాలా? ఒకసారి చేస్తే చాలదా? 2 సార్లు చేస్తే చాలదా? కనీసం 3 సార్లు చేస్తే చాలదా? 7 సార్లు చేయాల్సిందేనా అంటే దేవుడు అంటాడు, అది అంతేరా, ఆ లెక్క అలా సంపూర్తి కావాలి, అది అంతే అంటాడు. తెలివి తెచ్చుకోండి అమ్మా. ప్రార్థన, నువ్వు చేసే ప్రతిరోజు ప్రార్థన రోజు దేవుని దగ్గరికి ఎక్కి వెళ్తానే ఉంది. ఏలియా 7 మార్లు ప్రార్థించినప్పుడు జవాబు వచ్చినట్టు నీ ప్రార్థనల సంఖ్య సంపూర్తి అయినప్పుడు ప్రతి దానికి నీవు ఆన్సర్ పొందుతావు. లేఖనం చూపించి చెప్పానా, నా సొంత మాటలు చెప్పానా? ఎంతమందికి అర్థమైందో? కొంతమంది ప్రార్థన చేయమ్మా, చేస్తానే ఉన్నా అన్నయ్య, చేస్తానే ఉన్నా, రోజు చేస్తానే ఉన్నా, ఏందో మరి దేవుడు ఏందో. మనది జనరల్ ట్రీట్మెంట్ ఒకటే. ఏదన్నా ప్రాబ్లం వస్తే ముందు ఏమంటాం? ప్రార్థన చేయి. సేవకుడు అనేది అదేగా. ఎందుకు? ఉన్న రహస్యం అంతా ప్రార్థనలోనే ఉంది. దేవునికి మొర్ర పెడితే దేవుడే కది ఆన్సర్ ఇవ్వాలి. అందుకని ఏ సేవకుడు ఏం చెబుతాడు విశ్వాసికి? విశ్వాసం సమస్య చెప్పిద్ది, దైవజనుడు ఏం చెబుతాడు? 2 ముక్కలు ఆయన చేస్తాడు ప్రార్థన చేసి. ప్రార్థన చేసుకో తల్లి. చేసి చేసి ఇసుగు పుట్టినోళ్ళు కొంతమంది నా దగ్గరకు చేస్తానే ఉన్నావు అన్నయ్య, మాకు తెలిసి నువ్వు ఈ మొక్కే చెబుతాను, మాకు తెలిసి ప్రార్థన చేస్తానే ఉన్నావు. ఏది ఈరోజు నేర్చుకోండి, నీ విజ్ఞాపనల సంఖ్య, నీ ప్రార్థనల సంఖ్య అక్కడికి చేరాలి. ఆ సంఖ్య సంపూర్తి కావాలి, అప్పుడు నీకు ఆన్సర్ రావాలి. అది ఒక్కోసారి నువ్వు ఒక్కసారి మొర్ర పెడితేనే ఆమెన్ అంటాడు, కొన్నిసార్లు 7 సార్లు మొర్ర పెడితే ఆమెన్ అంటాడు, కొన్నిసార్లు 87 సార్లు మొర్ర పెడితే ఆయన చిత్తం. అయితే ఒకటి మాత్రం కన్ఫామ్, నువ్వు ఆన్సర్ వచ్చిన దాకా ఏంది లేచి వెళ్ళమనే మొర్ర వెళ్తానే ఉండాలి. బైబిల్లో కీర్తనలు ఎన్ని ఉండాలో ఆయన లెక్క కట్టాడు, 150 కీర్తనలు. ఏ ప్రవక్త పుస్తకం ఎన్ని పేజీలు రావాలో, ఎన్ని అధ్యాయాలు రావాలో మొత్తం ఒక పద్ధతి ప్రకారం చేశాడు. ఏమండి ఏమర్థమైంది? మన విజ్ఞాపనల లెక్క సంపూర్తి కావాలి, అప్పుడు ఆన్సర్ వచ్చింది. ఒక్కోసారి వెంటనే వచ్చేస్తుంది, ఒక్కసారి అడిగినప్పుడు, 2 సార్లు అడిగినప్పుడు, 3 సార్లు, కొన్నిసార్లు నెలల కాలం, కొన్నిసార్లు సంవత్సరాలు మొర్రపెట్టాలి, ఆన్సర్ వచ్చింది. కొంతమంది విసుగు చెంది ఏం అడగబుద్ధి కావట్లేదు, దేవుడి ప్రార్థన కూడా చేయబుద్ధి కావట్లేదు నాకు అసలుకే. ఏం చేస్తా, రోజు అడిగిందే అడిగి ఆయన ఏమో చేయకపోతుండే, ఏం అడుగుతాం, అడగపోతే శాలేమనే ప్రార్థన చేయంటాడు. అది రొటీన్ డైలాగ్, అది విని విని చేదరపడుతుంది, అడిగి అడిగి చేదరపడుతుంది. ఏం అడుగుతాం, నిద్రపో అడగకుండా, నిద్రపో. ఏలియా నీలాంటి నాలాంటోడు కాదు, 1-2 సార్లు ట్రై చేసి జవాబు రాకపోతే ఆగిపోవడానికి ఆయన ఆన్సర్ వచ్చిందాకా దేవుని యొద్దకు మొర్ర పంపిస్తానే ఉన్నాడు. అందుకు ఆయన ఏలియా ఆన్సర్ ఇచ్చిందాకా నేను వదలను తండ్రి అని మొర్ర పంపిస్తానే ఉన్నాడు. నా కొడుకు మారాలని అంటున్నావు, మరి కొడుకు మారిందాకా దేవుడు జోక్యం చేసుకొని వాని లెక్క వైనం చేసిన దాకా నువ్వు మొర్ర పంపించాలిగా. 4 నెలలు ప్రార్థన చేసి 5వ నెలలో ఈడు మారడో సావడలే అని నువ్వే అంటుంటావు. మళ్ళీ మా ఆయన మారాలని ప్రార్థన చేస్తాను అంటుంటే 4 రోజులు చేసి ఈ దుర్మార్గుడు మారడో, ఈడు మధ్యలో పోయేవాడు, ఈడు మారడో సావడు అన్నట్టు నువ్వే. ఎట్లా ఆన్సర్ వచ్చిన దాకా పంపించాలిగా, రిపోర్ట్లు రాస్తూ ఉండాలిగా, విజ్ఞాపన చేస్తూ ఉండాలిగా. నేర్చుకున్నారు కదా, దేవుడు లెక్కలో ప్రయాణం చేపిస్తాడు మనల్ని. రైట్, నెంబర్ 1, ఏది చేసినా లెక్క ప్రకారం నేను ఎంతవరకు చదవాలో అంతే. మన చదువు అంతవరకే. ఎంత మన చదువు 10th లోపు, మించిందంటే మన మాటినం.
దేవునికి స్తోత్రం. ఇదేమి లెక్క అంటే అదే నా లెక్క, నువ్వు బా అంటాడు. అబ్బే ఈ లెక్క రైట్ లెక్క కాదు, నేను ఒప్పుకోను, నేను చదవాల్సిందే అంటే మీరు ఏడుండేవాళ్ళు, నేను ఏడుండేవాడిని. నీ లెక్క కరెక్టా, దేవుడి లెక్క కరెక్టా? ఎంతమంది ఒప్పుకుంటారు? కోట అయిపోతుంది, ముగిస్తున్నా, చెప్పండి. ఎవరు లెక్క కరెక్టు? నీ లెక్క కావాలా, దేవుడి లెక్క కావాలా? గట్టిగా చేతులు ఎత్తండి, ఆయన లెక్కే కావాలి. కన్ఫామా? మరెందుకు కొన్ని లెక్కలు తారుమారైతే ఏడుస్తావు? తారుమారైనప్పుడు ఇది దేవుని లెక్క అని ఎందుకు అనుకోవు? ఎందుకు ఫీల్ అవుతావు? ఎందుకు దిగులు పడతావు? ఎందుకు కృంగిపోతావు? Don't worry, నీ లెక్కల కంటే దేవుని లెక్కలు సూపర్ ఉంటాయి. ఎంత ధన్యత పోగొట్టుకునేవాడిని నేను. చదువు కంటిన్యూ అయ్యి ఏదైనా జాబ్ సంపాదిస్తే ఎంత కృప పోగొట్టుకునేవాడిని. అసలు దక్కేదా నాకు ఈ భాగ్యం? మామూలు విషయం అయింది ఇది. ఇది శాశ్వత కాల బహుమానానికి సంబంధించిన పనండి. ఉద్యోగం చేస్తే ఏముందండి, నా భార్య పిల్లల వరకే లైఫ్. ఏదన్నా కాస్త ఎవరికైనా దానం చేస్తానేమో, ఏదైనా చర్చిలైనా కానుకేస్తానేమో, అదెంతండి దైవ సేవ. భూమి మీద ఉన్న ఉద్యోగాలన్నిటికీ పెద్ద ఉద్యోగం కదండి దైవ సేవ. ఎవరికి దక్కిద్దండి? భూమి ఆకాశాలకు సృష్టికర్త అయిన వాని ప్రతినిధిగా భూమి మీద మనుషులతో వ్యవహరించడం. ఏం పని చేస్తాడు అబ్బాయి? అబ్బాయా సేవ చేస్తున్నాడు. సేవ సేవ. మన అమ్మాయిని సేవకుడికి ఈదలుచుకోవాలా? మరి ఎవరికి? జాబ్ హోల్డర్కి. సేవకుడు అంటే పస్తులు ఉండాలి, సేవకుడు అంటే అగసాట్లు, శ్రమలు, నిందలు, బాధలు. సేవకుడికి వద్దులే, మన అమ్మాయి పడలేదు. పడలేదు కాదు, దరిద్రం దరిద్రం. అదే దైవజనుడికి భార్యగా స్థానం దక్కితే ధన్యత, దేవునికి స్తోత్రం. సామాన్యమైన విషయం కాదు మరి. మనుషులకు సేవ చేయుట, దేవునికి సేవ చేయుట. ఏమంటే ఉద్యోగస్తుడైతే మనిషికి, దైవ సేవకుడైతే కాబట్టి don't worry. సేవకుడికి ఆస్తులు లేకపోవచ్చు, బిల్డింగులు, బంగళాలు, అంతస్తులు లేకపోవచ్చు, ఏదో ఏ పూట కాపూట అబ్రహాం గుడారంలో బతికినట్టు బతుకుతుండొచ్చు. కానీ భూమి మీద ఉన్న ఘనులందరి కాడికి ఘనుడు దైవజనుడు. యా, దేవుని సేవ చేసే పిలుపు నీకొస్తే, ఆ దర్శనం నీకొస్తే, ఆ భారం నీకొస్తే పొర్రపాటును కూడా పోగొట్టుకోవద్దు. పరలోక ప్రభుత్వం దగ్గర నుంచి నీకు ఆఫర్ వచ్చినట్టు సోదరా, పరలోక గవర్నమెంట్ దగ్గర నుంచి నీకు ఆఫర్ వచ్చినట్టు సోదరే. దేవుని సేవ అంటే అందరికీ దక్కేది కాదు అది. మొత్తానికి ఎవరో అట్టంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, సేవను తక్కువ అంచనా వేసేవాళ్ళు. జాగ్రత్త.